అరే టూ టూ తని స్టార్ట్ చేద్దాము మనం కాదు ఇక్కడ మహామహులు ఉన్నారు మాదంతా ఏమి రాసత్తి నువ్వు టీజర్లు లేవు ఏడలేవు ఎందుకు రా సూటు నీకు అనుకోకూరి కనిపించే సింహాలు ఇవన్నీ కనిపించిన సింహాలం మేము అనమాట బాగా హడావిడి చేస్తున్నాయి కదా ఊళ్ళో పెళ్ళి కొన్ని అట్లనే చేస్తుంటాయి అనమాట సరే ఏడున్నాయి ఇక మనం చెప్పాలి కాబట్టి చెప్తున్నాం సుకుమార్ సార్కు నేను ఎప్పటి నుంచో ఫ్యాన్ అంటే ఆయన నేను చూస్తున్న మనం జెండర్ ఫీలింగ్ లేకుండా ఆయన ముద్దు పెట్టేస్తాడు నిజంగా కలవంగానే ముద్దు పెట్టేస్తాడు ఎవడిస్తాడండి మొగళ్ళు మొగళ్ళకు ముద్దు అంటే మనుషుల్ని అంత ప్రేమిస్తాడు ఆయన మనుషుల్ని అంత ప్రేమిస్తాడు సార్ నా భాషలో చెప్పాలంటే మీ విటమిన్ సాంగ్స్కు నేను ఫ్యాన్ సార్ ఏందది విటమిన్ సాంగ్ అంటే ముప్పై ఆరు ఇరవై నాలుగు ముప్పై ఆరు ఇది వయస్సు కాదు ఫోన్ నంబరు సార్ మీ కళకు సార్ ఇది కాళ్ళకు కాదు సార్ మీ కళకి ఇది నిజంగా సార్ సుకుమార్ సార్ లాంగ్వేజ్లో చాలా మంది సినిమాలు తీస్తారు భయ్యా లైవ్ కామెంట్ చేయకుండా పోయా ముందే కన్ఫ్యూజన్ ముందే బిత్రి తర్వాత గజబిత్తి అయిపోతాను టీచర్లో ఏదన్నా బాధ ఉన్నది కొంచెం మళ్ళీ అసలు అర్థం చేసుకోండి జరా అయితే సుకుమార్ సార్ గురించి చెప్పాలంటే ఆయన లాంగ్వేజ్లో చాలామంది సినిమాలు తీస్తారు కానీ బాడీ లాంగ్వేజ్లో కొంతమంది తీస్తారు అది బాడీ లాంగ్వేజ్లో ఇట్లా దౌడ కింద సరిస్తే ఒకటి ఒకటో నెంబర్కి దౌడకు జరిచిండు కుడి చేయితోని రెండో సినిమాకు రెండు చేతులతో దౌడ కింద చవిరిండు మరి పుష్పత్రికి దేంతో చదువుతారు సార్ అంటే బాడీలో ఇంకా చాలా ఉన్నాయి అంటే కాళ్ళు చేతులు తప్పనుకోదు ఈ కాలు మామూలుగా అందాలంటే చాలా యోగాసనాలు చేయాలి ఈ నుంచా సార్ చిన్నప్పుడు ఆటలు ఆడేది ఇట్లా ఏమో ఆటలు కానీ సార్ బాడీ లాంగ్వేజ్తో ఏ భాషనికైనా బీహార్లో మీరు ఫంక్షన్ చేస్తే సార్ ఏం ఫ్యాన్స్ సార్ అది ఊయమ్మ అల్లు అర్జున్కి అక్కడ ఫ్యాన్స్ ఏంటి సార్ అంటే ఇక్కడ భాషతో సంబంధం లేదు భయ్యా బాడీ లాంగ్వేజ్ సార్ ఈసారి త్రీలనన్నా టూ నాకు చిన్న సార్ ఏదో విటమిన్ సాంగ్లనన్నా పెట్టుండి సార్ ఏదో పక్క జరంతా లాగంగా వేసుకొని తిరుగుతూ ఉంటాం అట్లా గ్రేట్ సార్ ప్యాన్ ఇండియా ప్యాన్ ప్రపంచం అయిపోయింది సార్ మీరు నిజంగా చెప్పాలంటే ఉపేంద్ర సార్ బచ్చగలం అబ్బా టెన్త్ పోరగలం సార్ సినిమా చూస్తే అరే మాట్లాడది ఏంటి ఇగో అప్పుడే నాకు టూ అంట మళ్ళా బచ్చ పూరగాళ్ళం ఉన్నాము సార్ సినిమాలు చూసుకుంటా అంటే అంటే బంజేయాలా ఇట్లా బంజేయాలనా మరొట్టిగా లొల్లి తమ్మి మీ జర రాగాలి ముందు ముందే అయితే సారు ఆ బాడీ లాంగ్వేజ్తో ఇట్లనే ఇప్పుడు అర్జున్ రెడ్డిని చూసినాం అర్జున్ రెడ్డి తాత ఉపేంద్ర సార్ అర్జున్ రెడ్డి వారసత్వం వచ్చింది ఉపేంద్ర సార్ దగ్గరికి వెళ్ళి వచ్చింది ఇలా సోషల్ మీడియా ఎక్కువ అయ్యి అరే ఆమె తంటుర్రు కానీ నిజంగా అప్పుడు సార్ సోషల్ మీడియాలో లేడు ఓన్లీ టాకిస్లలోనే ఉన్నాడు నిజంగా అట్లుంటే దాని తాత తాతుండేదనమాట అయినా కూడా ఏది ఏం డైలాగ్ ఇప్పటిదాకా డైలాగులు కదా పాట పాడుతున్నా తమ్మి నేను అట్లా చెప్పుకుంటూ పోతే అనూపన్న నాతోని పాట వాడియాలని కోరుకుంటున్నా ఎందుకంటే గప్ప గప్ప గుద్ది పెట్టిండి దీనికి ఓయ్యమ్మ అర్జున్ సార్ ముఖం రాగానే ఎట్లా గుద్ది అది ఉన్నాయా అన్న ఏం గుద్దు అది మ్యూజిక్ అన్నా మ్యూజిక్ను కూడా గప్ప గప్పనే గుద్దుతాం కదే మనం అంటే తప్పనుకోదు భయ్యా యూత్కి కొంచెం కనెక్ట్ కావాలి కదా అయితే అనుపాన్నా తర్వాత చంద్రబోస్ అన్న ఓయమ్మ అన్న పాడతాడు రాస్తాడు జడ్జిగా చేస్తాడు ఏడ లేనని లేదు చంద్రబోస్ అన్న నిజంగా ఆ చంద్రుడు అమాసకే వస్తావు కానీ నువ్వు వస్తావే దినామగా అనిపిస్తావే నువ్వు వయబ్బా ఒక్కొక్క ఒక్కొక్కరి గురించి చెప్పాలంటే అనుభవం భయ్య ఇది పుస్తకాల్లో ఏడ దొరకది ఏ వికీపీడియాలో పీక్ చూసినా కానీ దొరకదు ఇది కానీ మనుషులతో బతికితే మనుషులతో ఉంటే తెలుస్తుంది అట్లనే బితిసత్తి కూడా మనుషులతో బతికే వచ్చింది కాబట్టి బతుకును చూపెడుతుంటా అట్లనే అర్జున్ సార్తో నేను ఇంచుమించు నెల జర్నీ చేసిన నా అదృష్టం ఏంటంటే అల్లు అర్జున్ సార్తోని కూడా నెల రోజులే జర్నీ చేసిన నేను ఎంత క్యూట్ ఉంటాడంటే పక్కపంటి ఎంత ఫ్రెండ్షిప్ చేస్తాడంటే ఆయన ఏ ఇట్రాను అది డైలాగ్ చెప్పు అని కొన్ని చెప్పించుకుంటుంటాడు అనమాట నాకు ఎంత ఇష్టమో లోపల పొగిసు ఇద్దరు మొక్కతాన జొన్న రొట్టె తెచ్చిన ఊరికెళ్ళి పామెనకెళ్ళి వెళ్ళి శరసగం రొట్టె తినం ఇలా గ్రేట్గా చెప్పుకుంటా అల్లు అర్జున్ సార్ ఉట్టిగానే అంటే నేను ఆయన రుద్రమాదేవిలా ఫీట్స్ చేస్తుంటే రియల్గా చూసిన నేను బతికితే తెలుస్తుంది మనుషుల గురించి దూరం ఉండి చూస్తే అదేం అర్థం కాదు కానీ ఆ అర్జున్ సార్ని చూసినా ఈ అర్జున్ సార్ని చూసిన అర్జున్ సార్ ఆ అంటే అర్జున్ సార్ ఆ అంటే హనుమంతుడు ఆ అంటే అమ్మ ఆ అంటే ఆవు అన్నీ ఉంటాయి ఆయన దగ్గర కమ్మగా ఉంటాయి అంత ప్రేమిస్తాడు ఆయన మనుషుల్ని దగ్గర చూసినా నేను అట్లనే సార్ ఒకటి తగ్గింది సార్ ఒకటి తగ్గింది సార్ వారసులకు ఇవ్వటంలో ఒకటి తగ్గింది సార్ ఏం తగ్గింది సార్ అహంకారం ఇవ్వలేదు సార్ మీరు ఆస్తులన్నీ ఇచ్చారు అహంకారం ఇవ్వలేదు సార్ ఎంత ఒబీడియంట్గా రాగానే ప్రతి వాళ్ళకి చేతులు ఎత్తి నమస్కారం పెడుతుంది అమ్మ అసలు దూరంకెళ్ళి అసలు మేము చూస్తూ వండిపోతాం అమ్మలాగా అనిపిస్తా అంటే చూస్తే తెలిసి నటించినట్టే ఏమి ఉండదు అందరినీ టీమ్ని అందరినీ టెక్నీషియన్ అందరినీ ప్రేమగా పలకరించే నిజంగా అమ్మ మీరు చాలా హైట్స్కి వెళ్ళాలి అట్లనే మన టవర్ ఇది టవర్ ఎట్లున్నది బాడీ మన అన్ని షేప్లు ఉన్నాయి కానీ ఇది వీ షేప్లు ఉన్నది ఎన్ని ఇనుప సామాన్లు అయితే తిట్ల కావాలి కోట కప్పి కవర్ చేసినావు కానీ మజిల్ చూస్తే మామూలుగా ఉండదు నిజంగా గ్రేట్ బయ వర్కౌట్కి అయితే చూసిన నిరంజన్ ఏక్ నిరంజన్ సూపర్ స్టార్ గ్రేట్ సార్ ఇంకా మేము భాష రాదు కాబట్టి ఎక్కువ మాట్లాడుకోలే లొకేషన్లో చాలా తక్కువనే మాట్లాడుకున్నాం నేనే ఆయన కూడా సతీ గారు కూర్చోండి ఇంతవరకు చిన్న చిన్నగా పొలైట్గా మాట్లాడుతుండే ఇంకా చూడాలిగా మళ్ళా టూ వస్తుందా సార్ దీంట్లో ఈ ప్రయాణం బాగా సాగితే టూ కూడా రావచ్చు ఎందుకంటే టూ వాళ్ళ జతనే ఉన్నాం మనం థ్యాంక్ యూ చెప్పుకుంటూ పోవాలంటే మా తోటి ఆర్టిస్టులు ఇంకా సిరి తర్వాత శ్రేష్ఠి వీళ్ళందరూ ఇంకా చెప్పుకుంటూ పోతే థ్యాంక్ యూ అండి యాంకర్ గారు స్పెషల్లీ మీకు థ్యాంక్స్ భయ్యా ఓపికతోని ఏం చెప్పినా కీకలు పెడుతురు సప్పట్లు కొడుతురు మీకోసానికి ఒకటి ఈ సినిమా సూపర్ హిట్ కావాలి సూపర్ హిట్ అవుతుందా చెయ్యాలి మనం అందరం ఊకండి ఊకండి మడత పెట్టి మడత పెట్టి ఏళ్ళు మడత పెట్టినా థ్యాంక్స్